చూడండి రైతు మిత్రులారా, 1 ఎకరం పసుపు కొరకు నేను డిఏపి వచ్చేసి ఒక బస్తా తీసుకురావడం జరిగింది మిత్రులారా. భారతీయ జన్ ఉర్వరక్ పరియోజన భారత్ డిఏపి ఒకటి, తర్వాత గ్రోమోర్ కంపెనీ గ్రో ప్లస్ 50 కిలోల బస్తా ఒకటి తీసుకురావడం జరిగింది మిత్రులారా. పసుపు విత్తే ముందు అడుగు భాగాన ఈ భారత్ డిఏపి 50 కిలోల బస్తా ఒకటి చల్లుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మరొకటి గ్రోమోర్ ప్లస్, గ్రో ప్లస్ అదొకటి. అదే గ్రోమోర్ కంపెనీ కోరమండల్ వారి మెగా పవర్ను ఒక బస్తా 50 కిలోలది తీసుకున్నాను. డిఏపి ఒక బస్తా, గ్రో ప్లస్ ఒక బస్తా, మెగా పవర్ మరొక బస్తా. ఈ విధంగా మూడు ఒక్కొక్కటి ఒక్కొక్క బస్తా తీసుకొని మనము పసుపు విత్తే అడుగు భాగాన వీటిని చల్లుకోవడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, తర్వాత 10 బస్తాల ఇది సహజ ఎరువు, తెలంగాణ ప్రభుత్వంచే జారీ చేయబడిన సేంద్రియ ఎరువులు 50 కిలోల బస్తాలు 10, నీమ్ కేక్ వేప పిండి 25 కిలోల బస్తాలు 2, తర్వాత ఫార్ములా 4 20 కిలోలు, ఫార్ములా 7 20 కిలోలు, తర్వాత ఆర్గానిక్ పొటాష్ 25 కిలోల బస్తా, సారీ, 50 కిలోల బస్తా ఒకటి. ఈ విధంగా అన్నీ కలుపుకొని మనము పసుపు విత్తే ముందు అడుగు బాగాన చల్లడం జరుగుతుంది మిత్రులారా. ఎందుకంటే మనము ఎక్కువగా ఎరువు పోయలేదు, కేవలం కోళ్ళ ఎరువు మాత్రమే పోయడం జరిగింది. కేవలం ఒక 50 బస్తాల కోళ్ళ ఎరువు పోసినాము. ఇక్కడ ఎరువు చాలా తగ్గిపోతున్నది కాబట్టి అదంతా పెంచడానికి కొరకు ఒక డిఏపి బస్తా, తర్వాత గ్రో ప్లస్ బస్తా ఒకటి, మెగా పవర్ బస్తా ఒకటి, వేప పిండి ఇక్కడ 25 కిలోల రెండు, తర్వాత సహజ ఎరువులు లేదా సేంద్రియ ఎరువులు తర్వాత నీమ్ పౌడర్ 25 కిలోలై, వేపపిండి 25 కిలోల బస్తాలు రెండు. ఈ విధంగా ఫార్ములా 7 20 కిలోలు, ఫార్ములా 4 20 కిలోలు, ఇవన్నీ కలుపుకొని మనము పసుపు విత్తే ముందు అడుగు భాగాన చల్లుకొని మనం ఈరోజు పసుపు విత్తడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇక్కడ మా ప్రాంతంలో ట్రాక్టర్ ద్వారా విత్తడం జరుగుతుంది. అదేవిధంగా ఎడ్ల ద్వారా కూడా నాగలికి విత్తడం జరుగుతుంది. ఇక్కడ నేను ట్రాక్టర్ కిరాయికి తీసుకొని తర్వాత విత్తడం జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, ఈ పసుపు విత్తే మిషన్ అని అంటాము దీన్ని. పసుపు అనేది ఏ విధంగా విత్తుతారో ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. ఒక ఎకరానికి వచ్చేసి ఒక డిఏపి బస్తా, ఒక మెగా పవర్ బస్తా, ఒక గ్రో ప్లస్ బస్తా, 10 సేంద్రియ ఎరువులు, తర్వాత వేప పిండి 50 కిలోలు, ఫార్ములా 7 20 కిలోలు, ఫార్ములా 4 20 కిలోలు, తర్వాత ఆర్గానిక్ పొటాష్ 50 కిలోలు, వేపపిండి 50 కిలోలు, ఈ విధంగా అన్నీ కలుపుకొని ఇక్కడ విత్తడం జరుగుతుంది పసుపు. Please like, share and subscribe.